చిన్న కడుబూరులో తాగునీటి సమస్య తీర్చే నాదుడే లేడు. కర్నూలు జిల్లా మంత్రాలయం నియోజకవర్గం పెద్దకడుబూరు మండల పరిధిలోని చిన్న కడుబూరు గ్రామంలో తాగునీటి సమస్య తీర్చేవారు లేక గ్రామ ప్రజలు తీవ్ర ఆందోళన చేస్తున్నారు. ఎన్నికల సమయంలోనే గ్రామాల్లో ప్రజలు గుర్తుకొస్తారని మహిళలు అంటున్నారు. నీళ్లు తాగాలంటే బిందెను డ్రైనేజీలో ఉంచి నీళ్లు పట్టుకోవాలని మహిళలు వాపోతున్నారు. మంత్రాలయం నియోజకవర్గంలో ఎమ్మెల్యే బాలినాగిరెడ్డి 3 సార్లు గెలిచినా 4 మండలాలకు ఎక్కడా కూడా అభివృద్ధి చెందలేదు అని తెలుగుదేశం పార్టీ నాయకులు, రైతు విభాగం రాష్ట్ర అధికార ప్రతినిధి నరవ రమాకాంత్ రెడ్డి చిన్నకడుబూరు గ్రామంలో ఆదివారం ఉదయం మహిళలు తెలియజేయగా, చంద్రబాబు అధికారంలోకి రాగానే ప్రతి ఇంటికి మంచినీటి సౌకర్యం అందిస్తామని తెలియజేశారు.
40 ఇండ్లు రెడ్డి ఒక్క ఈ కుళాయి తోట తాగుతున్నాయి. 40 కుటుంబాలు అవి ఇన్ని తాగుతున్నాయి.
మా మామని అడగాలి నువ్వు, ఇట్లా కుళాయి ఎట్లా పెడతాడా? మేము మామే కదా.
ఇది చాలా దారుణము. ఏమ్మా, డ్రైన్ నీళ్ళు తాగుతున్నారంటే చాలా రోగాలు పడిపోతారు. చాలా అసహ్యమైన పని ఇది. మా గవర్నమెంట్ రాని, చంద్రబాబు ముఖ్యమంత్రి కానీ, ఏమ్మా, ఇంటింటి కొళాయి అని చెప్పి దాంట్లో ముఖ్యంగా రాసినాము, ఇంటింటి కొళాయి.
మరి అప్పుడు కానీ ఇట్లా రాసి పెట్టినారు రెడ్డి.
అప్పుడు 15 ఏళ్ళ నుంచి బాలారెడ్డి ఎమ్మెల్యే ఉన్నాడు బాబా. 15 ఏళ్ళ నుంచి బాలారెడ్డి ఎమ్మెల్యే ఉన్నాడు. మాకు ఒక్క అవకాశం కూడా ఇవ్వలేదు. ఈసారి అవకాశం ఇవ్వండి, గెలిపేయండి. ఈయన కడుపులోనే ఉండాలి.
ఎవరు ఎమ్మెల్యే ఎవరు ఉండేది మనకి? బాలారెడ్డి ఎమ్మెల్యే మనకి ఎట్లేడు.
ఏయ్, మాట విను. అగ్రిమెంట్ రాసి ఇస్తాం మీకు. ఇలా ఇంటింటి కొళాయి, కొళాయి బొమ్మ. తర్వాత ఆడవాళ్ళకి 18 సంవత్సరాలు పూర్తయిన వాళ్ళందరికీ 15 వేలు, 15 వేలు ఇస్తాం నెలకి. 50 ఏళ్ళ వరకు. 50 ఏళ్ళు పూర్తయిన 4000 ఇస్తాము. ఇంటింటికి నాలుగు సిలిండర్లు ఫ్రీ, గ్యాస్ సిలిండర్లు, బస్సు ఫ్రీ, పాస్బుక్లు ఎంతమందికి ఉంటే చేనులు ఉన్న వాళ్ళకి అంతమందికి 20,000, 20,000 ఇస్తాము. ఏమ్మా, మీరు బడి పిల్లలు మీరు ఎంతమంది బడికి పంపిస్తే అంతమందికి 15,000, 15,000, 15,000 ఇస్తాం సంవత్సరానికి. ఇవన్నీ బాగా అర్థం చేసుకుని ఇవన్నీ చెప్పనీకి వచ్చామే. ఇది చాలా దారుణం. పశువులు కూడా తాగి డ్రైన్లలో అవి తాగుతారు మీరు. చాలా అన్యాయం ఇది. గ్యారంటీ మా గవర్నమెంట్.
మరి ఏమన్నా ఎమ్మెల్యే
వాడికి ఏం చెప్తావు చెప్పు. 15 ఏళ్ళ ఎమ్మెల్యేని గెలిపిస్తాము బాలనాగిరెడ్డి. 15 ఏళ్ళ నుంచి అతనే ఉన్నాడు. మరి అభివృద్ధి చేసింది ఏంటి? ఈసారి అవకాశం ఇవ్వండి మన వాల్మీకి మీటింగ్ ఇచ్చినాము. ఏయ్, చూడే. మన రాఘవేంద్ర రెడ్డి తమ్ముడు. రైట్.
మన బాయల్లే, మన బాయల్ల.